ఏమీ ఉంచరు కదే.
అమ్మా పర్లేదు, కొంచెం అడ్జస్ట్ అయిపోతాను.
పర్వాలేదు అమ్మా. ఒక్క పాట పాడి వినిపించు అమ్మా, ఏడుస్తున్నాడు వెళ్ళిపోదాం.
చాలా పాటలు అయిపోయండి, మీకు దండం, మీ పాటలకు దండం.
ఒక్క పల్లవి పాడి వినిపించు అమ్మా, వెళ్ళిపోదాం.
సరే పల్లవంట.
ఇందాక అడిగిన పాట
బావలు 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 సయ్యా
నై నై వేసేయ్.
వెయ్యి వెయ్యి బావలు సయ్యా సై బావలు సయ్యా
ఏయ్ మరదలు సయ్యా, ఏయ్ మరదలు సయ్యా,
తెలివైన కేసులో పెడతా.
సై రింబుల రింబుల రింబోల రింబుల రింబుల రింబోల ఆ ఆ ఆ నేనే మీరై ఉందురుగా మీరు ఉందురుగా,
ముందు మే పిల్ల, ముందు మే పిల్ల,
ముందున్నే పిల్ల, మే ముందున్నే పిల్ల.
వేరే గూటికి చేరరుగా మీరు చేరరుగా,
చేరమ పిల్ల, మేము చేరమే పిల్ల, చేరమే పిల్ల, మేము చేరమే పిల్ల.
ఊరిమితో కులుకులతో దండ వేస్తారా, ఊరిమితో కులుకులతో దండ వేస్తారా. రాటుదేలిన మతమేసిరాను రాత్రిరంతా రాటుదేలి రాటుదేలి రాటుదేలిన మతమేసిరాను రాత్రిరంతా తైతక్కలే.
ఏయ్ అమ్మా,
బావలు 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 సయ్యా
ఏయ్ మరదలు సయ్యా.
సై రింబోల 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 రింబోల. చాలే ఒకటిచ్చావు.
సరే కానీ దుప్పట్లు ఎప్పుడు తెస్తా?
రేపు కానీ ఎల్లుండి కానీ లేకపోతే ప్రసాద్ చేత పంపిస్తానండి.
రేపు తేలేదనుకో నీ పని భజనే, మామూలు భజన కాదు, రామ్ భజనే. జై శ్రీమద్ రమారమణ గోవింద,
హా
హరి
ఆంజనేయ వరద గోవింద.
హా
హరి.
కళబ సుందరంగా మాన కస్తూరి శోభిత నాన్న, కలబ సుందరంగా మాన కస్తూరి శోభిత నాన్న, తయకు తోం తక తయ్యకు తోం తక తకదికు తదిగిన గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులతో దీపాలు వెలిగే పండుగ తేవయ్యా, పదుగురి నిందలతో పలుచని కాకయ్యా, నిలవని అడుగులతో నిలువవు.
పలుచనకాకయ్యా నిలువని అడుగులతో నటనలు చాలయ్యా.
జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే.
జయ కృష్ణ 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 హరే.
గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులతో దీపాలు వెలిగే.
మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ
గోవింద మాధవ, ఇకనైనా ఇలాంటి అభాగ్యులకు కనువిప్పు కలిగించు స్వామి. రేల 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 రేలా రే రేలా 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 రేలా,
రేలారలే రేలారలే రేలాలలాలా.
ఏ చోట ఉన్నా ఏ నోట విన్నా నీ పలుకులేనా.
ఏ నోట విన్నా కొంటి ఆ ఊరంతా చేరి ఏమేమి అన్నా కళ్ళబొల్లి మాటలే నారాధిగా.
బుడి బుడి అడుగులతోనే ఇంటికి రావయ్యా, మా ఆతిథ్యము ఒకసారి స్వీకరించవా. పదుగురి నిందలతో పలుచని కాకయ్యా, నిలవని అడుగులతో నిలువవు ఎందుకయ్యా.
జయ
తకది కది నథ.
అది సంగతి.
నువ్వు మగాడివైతే ఈ గీత దాటరారా.
నువ్వు ఆడదానివైతే ఆ గీత నువ్వు రాయే.
మమ్మ రాదు, మమ్మ రాదు.
గీత గీసిన సీత నేను దాటను.
గీసిందాను నువ్వు. నీకు దమ్ముంటే, అందులో దుమ్ముంటే you come to yet.
నువ్వు మగవాడివైతే, నీకు మూతి మీద మీసం మలుసుంటే, you are also come with cross my line.
Everyday shaving నాకు మీసం మలవదు. ఏంటంటే ఇప్పుడు రాను.
రావా? సిగ్గులేనోడా, నీతోటి మాకెందుకు? నువ్వు మగవాడు కాదప్పుడు ఆరో చూసుకుందాం. నువ్వు కూడా కొట్టమే.
ఏంటి ఇది తెగ రెచ్చిపోతున్నావు? చూసుకుందాం, నువ్వు కొట్టుకో.
రెండు కొట్టు. గురువుగారు ఏమైనా కలిసి వచ్చిందండి ఇందులోను? ఇందాక చెప్పినట్టు ఇస్త్రీ చొక్కా జేబీ బొక్క ప్రసాద్, తైలం ఊడిపోతుంది కానీ ఏమీ రావటం లేదండి. మరి నేను వెళ్ళి వస్తానండి. అందరికీ నమస్కారం. గౌరవనీయ పెద్దలు అద్దంకి నూకతోటి జయబాబు గారి శ్రీమతి అమ్మ కీర్తిశేషులు నూకతోటి యేసు దయామణి గారి మూడవ వర్ధంతి సందర్భంగా మరి మీరందరూ చాలామంది పెద్దవాళ్ళు బయట ప్రాంతాల నుంచి వచ్చారు. ముఖ్యంగా నాటక రంగంలో ఎంతో అనుభవం సంపాదించినటువంటి వాళ్ళు కూడా వచ్చారు. కాబట్టి మీ ముందు ప్రదర్శించినటువంటి ఈ ప్రదర్శనలో ఏదైనా పొరపాట్లు జరిగి ఉండొచ్చు. మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించి ప్రోత్సహిస్తారని కోరుకుంటూ ఇంతమంది కళాహృదయాల పట్ల నేను ఉండడం, అలాగే గోవాడ శ్రీకాంత్, అలాగే అమ్మాయి అశ్విని నా అశ్విని గారు, అలాగే శాంతి గారు వాళ్ళ కాంబినేషన్లో చేయడం నిజంగా నా అదృష్టంగా భావిస్తూ వారు నాకు సహకరించినందుకు గురువుగారు ఏదో వన్ మ్యాన్ ఆర్మీ అని చెప్పొచ్చండి. మొత్తం నాటకానికి ఇద్దరు ముగ్గురు హార్మోనిస్టులు ఉంటారు, కానీ గురువుగారు ఉదయం నుంచి ఎక్కినప్పటి నుంచి ఇప్పుడు దాకా తొక్కుతూనే ఉన్నారు. ఇంకా కాటి సీన్ కూడా ఉంది. ప్రశంసల నటీమణి భానుమతి గారు రాబోతున్నారు. అలాగే మరి శాంతారావు గారు వారు కూడా కాటి సీన్లో రాబోతున్నారు. ఒక్కసారి వినాయకరావు గారికి, అబ్బాయి ప్రసాద్కి ఒక్కసారి క్లాప్స్ ఇద్దామండి. ఎందుకంటే వాళ్ళ కష్టం మామూలు కష్టం కాదు. నన్ను ఆశీర్వదించినందుకు, దీవించినందుకు చాలా చాలా సంతోషం. పెద్దలు నన్ను ఈ ప్రాంతానికి, ముఖ్యంగా గుంటూరు ప్రాంతానికి, ఈ ప్రాంతాన్ని కూడా పరిచయం చేసినటువంటి గణపవరం వాస్తవ్యులు కళామతల్లి ముద్దుబిడ్డ మా బెల్లంకొండ కోటయ్య గారికి హృదయపూర్వక పాదాభివందనం తెలియజేసుకుంటూ, వారితో పాటు వచ్చినట్టు బెల్లంకొండ కోటయ్య గారు ఎక్కడున్నా ఒక అడుగు రెండు అడుగుల దూరంలోనే మాబు గారు ఉంటారు. మాబు గారు మీకు నమస్కారం. వారికి అత్యంత ఆత్మీయులు మీరు, ప్రియ శిష్యులు. అలాగే శ్రీనివాస్ గారు కూడా వచ్చినందుకు. ఇంకా చాలామంది పెద్దలు వచ్చారు. మా అద్దంకి శ్రీనివా అద్దంకి శ్రీనివాస్ గారు హాస్య బ్రహ్మ అన్నయ్య గారు, అద్దంకి శ్రీనివాసరావు గారు తనయుడు అద్దంకి రాము మా అబ్బాయి, మరి వారి మిత్రులందరినీ కూడా ఈ బాబాయ్ మీద అభిమానంతో వచ్చినందుకు కూడా మా అబ్బాయి అద్దంకి రాముకి వారి మిత్ర బృందానికి కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, హైదరాబాద్ నుంచి కూడా చాలామంది పెద్దలు వచ్చారు. మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ కళామ తల్లికి హృదయపూర్వక నమస్కారాలు. జయబాబు గారికి మా చాలా చాలా ధన్యవాదాలండి. ఇంకా బ్రహ్మాండమైన రసవత్తర ఘట్టం కాటిసీన్ ఉంది కాబట్టి మీరు అందరూ చూడండి, ఆనందించండి, అభిమానించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. నమస్సులు, సుమనస్సులు. శుభం భూయాత్. మీ అప్పారావు జబర్దస్త్.